Hello hi, welcome to Vallika vlogs. Morning mini vlog అండి. ఇంకా పిల్లల్ని స్కూల్ పంపేసిన తర్వాత ఇంకా ఆషాఢం కదా, అమ్మవారికి సారీ అయితే పెడదామంటే ఇంకా ఆడవాళ్ళందరం కలిసి సారీ అయితే తీసుకెళ్తున్నాం అనమాట. చూసారా, వెళ్ళే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. మొత్తం ఊళ్ళో ఆడవాళ్ళందరూ కలిసి అమ్మవారికి అయితే సార్లు అయితే పెడుతున్నారు. ఇంకెవరికి తోచింది వాళ్ళు అయితే పెడుతున్నారండి. ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూసారు కదా. ఇంకా ఇవే కాదు ఇంకా చాలామంది తీసుకొస్తున్నారు. ఇంకా మేమైతే ఎర్లీగా వెళ్ళిపోయాము, అప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పి. ఇంకా తీరా చూస్తే ఇంకా ఎవరు రాలేదు. ఇంక ఇక్కడ మిగతా ఆడవాళ్ళ కోసం అయితే వెయిటింగ్. చూసారా, పళ్ళాలతో అయితే తీసుకొస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటము. ఇంక ఇలా ఆడవాళ్ళందరూ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా మేమైతే పసుపు కుంకుమ అలాగే గాజులు ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఇంకెలాగోలాగైతే గుళ్ళు తిరగడం అయితే మొదలు పెట్టాము. చూసారా ఎంతమంది ఉన్నారు, ఎక్కడ చూసినా ఆడవాళ్ళే కనిపిస్తున్నారు ఇదిలో మొత్తం. ఇంకందరం కలిసి చాలా హ్యాపీగా అమ్మవారికి సారీ అయితే సమర్పించేసామన్నమాట. ఈ అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.